హాయ్ ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే శృతి అయితే రాజు వాళ్ళ ఇల్లు చూడాలని చెప్పేసి అనుకుంటుంది కదా. ఇక రాజు అయితే అర్జెంటుగా ఒక పెద్ద ఇల్లు రెంట్కి తీసుకోవాలి, చేపలు అమ్మేందుకు వెళ్ళే లాయర్ ఇల్లును వాడుకుందా అని చెప్పేసి ఫోన్లో తల్లిని అయితే రిక్వెస్ట్ చేస్తాడనమాట. అంత పెద్ద ఇల్లు ఉన్నప్పుడు పని వాళ్ళు కూడా ఉండాలి కదా, అరేంజ్ చేయి అని చెప్పేసి చెప్తాడు. ఇక విరాట్ ఏమో తొందరగా ఆఫీస్ నుంచి ఇంటికైతే వస్తాడనమాట. ఆ చంద్రకళ అన్నయ్యని కొట్టింది అని చెప్పేసి ఇక శ్యామల అయితే ఇక చెప్తూ ఉంటుంది. ఆయనకు స్ట్రెస్ పెరగడంతో బీపీ పెరిగింది, మళ్ళీ డైవర్ట్ అయ్యాడు కాబట్టి అన్నయ్యకి ఏం కాలేదని చెప్పేసి విరాట్కి శ్యామల అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఏం జరిగింది అని చెప్పేసి చంద్రకళను అయితే అడుగుతాడు విరాట్. ఇక జరిగింది అంతా చెప్తుంది చంద్రకళ. నిజం బయటకు రావడం కన్నా శాలినిలో మార్పు రావడం ముఖ్యం. మాటలు పట్టడం నాకు అలవాటైపోయింది. నా గురించి ఆలోచిస్తే క్రాంతి మనసు ముక్కలవుతుంది. అది నాకు ఇష్టం లేదు బావా. శాలినిని కాదనుకుంటారు కానీ కడుపులో బిడ్డను కాదనుకోరు. బయటకు పంపించలేక, ఇంట్లో తిరుగుతుంటే చూడలేక అందరూ బాధపడతారు. పసి ప్రాణం గురించి ఆలోచించైనా శాలినికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చంద్రకళ అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక మరోవైపు రాజేమో శృతి కళకైతే గంతలు కట్టి తీసుకొస్తాడు. ఇల్లు చూసి వావ్ అని చెప్పేసి శృతి అయితే షాక్ అయిపోతుందన్నమాట. ఇంట్లో నలుగురు సర్వెంట్లను కూడా పరిచయం చేస్తూ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాడు రాజు. స్వాతి అలా ఉంటుంది ఇలా ఉంటుందని పని మనిషి చెప్పేసాక రాజు అయితే షాక్ అయిపోతాడు అనమాట. మేడం పేరు స్వాతి కాదు శృతి అని చెప్పేసి కవర్ చేస్తాడు. ఇక శృతిని తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట అక్కడ నుంచి. ఇక తర్వాత విరాట్ ఏమో చంద్రకళకి జిలేబీ అంటే ఇష్టం అని చెప్పేసి తీసుకొచ్చేసి నోట్లో పెడతాడనమాట. అలాగే ఇంకోటి కూడా తెచ్చానని చెప్పేసి మల్లెపూలు అయితే చూపిస్తాడు. ఈ పూలు ఎందుకు తీసుకొచ్చారండి అని చెప్పేసాను కానీ పూలు ఎందుకు తీసుకొస్తారో తెలీదా, ప్రేమగా పూలు తీసుకొచ్చానని చెప్తే ఎందుకు అని అడుగుతున్నావేంటి అని చెప్పేసి విరాట్ అయితే అంటాడనమాట. ఇక చంద్రకళ జడలో పూలు అయితే పెడతాడు విరాట్. ఇప్పుడు కార్డ్స్ ఆడబోతున్నామని చెప్పేసి విరాట్ అయితే పేక ముక్కలు అయితే తీస్తాడనమాట. పొద్దున్నే పూజకి వెళ్ళాల్సింది ఉంది, ఆటోలు ఏమి వద్దని చెప్పేసి చంద్రకళ అయితే అంటుంది. ఇక తర్వాత రఘురామ్ కూడా తన గదిలోకి అయితే వెళ్ళి జగదీశ్వరికి అయితే జిలేబీ తినిపిస్తూ ఉంటాడనమాట. మల్లెపూలు తీసుకొచ్చేసి జడలో పెడతానని చెప్పేసాను కానీ వద్దండి వాళ్ళు చూస్తారని చెప్పేసాను కానీ ఎవరు చూస్తారు, మా చెల్లెళ్ళే కదా చూసేది, నా భర్త నా ఇష్టం అని చెప్పేసి వాళ్ళ దబాయించు అని చెప్పేసి రఘురామ్ అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.